జై శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాగురవే నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కిక కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీస్తుతి కనకధారా స్తోత్రంలోని ఈరోజు 3వ శ్లోకాన్ని అర్థాన్ని వివరించుకుందాం మనం. స్తోతవ్యత్వం దిశతి భవతి దేహాభిస్తూయమానా. స్తోతవ్యత్వం దిశతి భవతి దేహాభిస్తూయమానా. త్వామేవ త్వామనితరగతిః స్తోతుమాశం సమానః. సిద్ధారంభః సకలభువనశ్లాఘనీయో భవేయం. సేవాపేక్షా తవ చరణయోః శ్రేయసే కస్య న స్యాత్. సేవా ఆపేక్షా తవ చరణయోః శ్రేయసే కస్య న స్యాత్. శ్రీస్తుతి 3వ శ్లోకం యొక్క అర్థాన్ని, అమ్మవారి యొక్క వైభవాన్ని, అమ్మవారి యొక్క ఉదార స్వభావాన్ని ఈనాటి శ్లోకం లోపల వివరించడం జరిగింది. ఈ లోకం లోపల ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క లౌకికమైనటువంటి ఆనందాన్ని పొందడం కోసము, సుఖాలను అనుభవించడం కోసము ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉంటారు. స్తోతవ్యత్వం దిశతి భవతి దేహేభి స్తూయమానా. దేనికోసం అంటే ఈ లోకం లోపల ఉన్నంత వరకు కూడా అనుక్షణము కేవలం సుఖాలను మాత్రమే అనుభవించాలి అని ఈ ప్రాకృతమైనటువంటి శరీరము పైన, పాంచభౌతికమైనటువంటి శరీరము పైన ఉన్నటువంటి అభిమానము చేత ఈ యొక్క శరీరానికి, ఈ దేహానికి ఎలాంటి కష్టము కలగకూడదు, ఎలాంటి వ్యాధులు, బాధలు, పీడలు కూడా కలగకూడదు. ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఈ పాంచభౌతికమైనటువంటి శరీరం ఉండాలి.
అనంతమైనటువంటి ఈ శరీరం లోపల ఆత్మ ఉన్నంత వరకు కూడా సుఖాలను మాత్రమే అనుభవించాలి అన్నటువంటి ఈ దేహ అభిమానము చేత ఈ యొక్క లౌకికమైనటువంటి ఆనందాలను పొందడం కోసమని నిరంతరము కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా ఎవరైతే అమ్మవారిని తదేకంగా మనపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా శ్రీదేవి అమ్మవారు ఇతరుల చేత పొగడబడేటువంటి శక్తిని కలగజేస్తుందట. అంటే ఎవరైతే శ్రీదేవి అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని పొగుడుతూ ఉన్నారో వారందరికీ కూడా ఇతరుల చేత కూడా పొగిడేటువంటి శక్తి సామర్థ్యాలు ఇస్తుంది. అంటే ఇతరుల చేత ఎలా పొగడబడతారు అంటే వారు కోరుకున్నటువంటి ధనాన్ని, సంపదలన్నింటినీ కూడా వారికి అనుగ్రహిస్తుంది. ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని పొగుడుతారో, ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని అనేక రకాలుగా వేణుళ్ళ కీర్తిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇతరుల చేత కీర్తించబడేలాగా, ఇతరుల చేత కూడా పొగడబడేలాగా చేస్తుందట అమ్మవారు. నేను కూడా తల్లి, నేను మరి ఏ విధమైనటువంటి గతి లేకుండా నిన్ను మాత్రమే ఆశ్రయించి నిన్ను పొగుడుతున్నాను తల్లి. నాకు ఈ యొక్క శరీరము పైన ఎలాంటి అభిమానము, దేహాభిమానము లేదు. ఈ లోకములో కేవలము వారి శారీరక సుఖాలను, ఈ దేహ అభిమానంతో లౌకికమైనటువంటి సుఖాలను ఎవరైతే కోరుకొని నిన్ను పొగుడుతూ ఉంటారో అలాంటి వారికి నీవు ఉదారమైనటువంటి స్వభావముతోటి దయామత్వము కలిగినటువంటి తల్లి వారిని అనుగ్రహించి అనేకమైనటువంటి సంపదలను ఇస్తూ ఉంటావే. మరి ఎలాంటి దేహ అభిమానం లేకుండా కేవలము నీవే నన్ను రక్షించుదానవు అని, నీవు తప్ప నాకు ఇంకా ఎవరు కూడా రక్షకులు లేరు అంటూ ప్రార్థన చేసి నిన్ను ఆశ్రయించినటువంటి నన్ను కూడా నీవు అనుగ్రహించవలసింది. ఈ యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉండాలి అంటే సంపూర్ణమైనటువంటి అనుగ్రహము కలగాలి మాకు. ఏ విధంగా అంటే ఇతరులకు ఎవరికి కూడా శక్యము కానటువంటి, ఇతరులకు ఎవరికి కూడా లభించనటువంటి గొప్ప వైభవము కలిగేలాగా నాకు నీ యొక్క అనుగ్రహం కలగాలి. నీ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము నా పైన ఉండాలి తల్లి. అంటే ఇతరులు ఎవరైతే అయ్యో వీడిని మమ్మల్ని చూసి నాకు కూడా ఇలాంటి సంపదలు ఉంటే బాగుండు అని వాళ్ళు కూడా అనుకునేలాగా, కోరుకునేలాగా మమ్మల్ని చూసి నా పైన నిన్ను యొక్క ఉదారమైనటువంటి స్వభావంతో నాకు ధనాన్ని, నీ యొక్క అనుగ్రహాన్ని కలగచేయు తల్లి. ఇతరులలాగా వారి శరీరం పైన దేహ అభిమానంతో వారి దేహానికి సుఖాలను కలగజేయడం కోసం అని చెప్పేసి వాళ్ళు అనేక రకాలుగా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు తల్లి. కానీ నేను అలాంటి వాడను కాదు. నన్ను రక్షించు దానవు నీవే, నాకు నీవే శరణు అంటూ నిన్ను మాత్రమే ఆశ్రయించి నేను ప్రార్థన చేస్తున్నాను తల్లి. నాకు ఇతరమైనటువంటి ఈ దేహము పైన కానీ, లౌకికమైనటువంటి సుఖాలపైన కానీ, మరి దేనిపైన కూడా ఆశ కానీ దానిపైన కోరిక కానీ ఏది కూడా లేనటువంటి వాడను. నా ఈ దేహమంతా కూడా నిన్ను శరణు వేడడం కోసము, నీ యొక్క సేవ చేసుకోవడం కోసం మాత్రమే పొందినటువంటి శరీరం తల్లి ఇది. ఈ దేహము నాకు లభించింది అంటే కేవలం నిన్ను ఆశ్రయించడం కోసం మాత్రమే ఈ యొక్క శరీరాన్ని, ఈ దేహాన్ని నాకు ప్రసాదించావు తల్లి. కనుక ఈ దేహానికి ఏదైనా సుఖం ఉంది, ఈ దేహానికి ఏదైనా ఆనందం ఉంది అంటే అది కేవలము నిన్ను ఆశ్రయించడం చేత మాత్రమే ఈ దేహానికి ఆనందం కలుగుతుంది, ఈ శరీరానికి ఆనందం కలుగుతుంది. దాన్ని మించినటువంటి పరమ పురుషార్థము ఇంకా ఏదీ వద్దు తల్లి నాకు. నిన్ను ఆశ్రయించాను, నీ యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ఉంటే చాలు నాకు, అదే నాకు గొప్పనైనటువంటి భాగ్యము తల్లి అంటూ ఈ లౌకికమైనటువంటి సుఖాలపైన ఎలాంటి కోరికలు వాంఛలు లేకుండా కేవలము నిన్ను మాత్రమే కోరుకొని నిన్ను మాత్రమే ఆశ్రయించి ఉన్నటువంటి వాడను తల్లి నేను. ఇంద్రాది దేవతలందరూ కూడా వారి వారి లోకాల్లో సుఖాలను అనుభవించడం కోసమని వారి వారి స్థాయికి తగ్గట్టుగా వారందరూ కూడా నిన్ను అనేక రకాలుగా కీర్తించినటువంటి వాళ్ళు. ఎంత గొప్పగా కీర్తించారు అంటే వాళ్ళ కీర్తనలకు నీవు ఆనందించి వారు చేసినటువంటి కీర్తనలకు సంతోషించినటువంటి నీవు వారికి నీ యొక్క ఉదారమైనటువంటి స్వభావముతోటి అనేక అనేకమైనటువంటి సంపదలను, అష్ట ఐశ్వర్యాలన్నింటినీ కూడా ప్రసాదించావు కదా తల్లి. కేవలం ఐశ్వర్యాన్ని ప్రసాదించడమే కాదు, వారికి స్వర్గాధిపత్యాన్ని కూడా లభించేలాగా చేశావు ఇంద్రుడికి.
ఆ ఇంద్రుడు ఏమైనా నిన్ను కావాలని, నిన్ను ఆశ్రయించాలని పొగిడాడా, కీర్తించాడా? కాదు కదా తల్లి. ఆ ఇంద్రుడికి కేవలము లౌకికమైనటువంటి సుఖాలను, స్వర్గ సుఖాలను అనుభవించడం కోసమే నిన్ను కీర్తించినటువంటి వాడు. అలా లౌకిక సుఖాలను కోరుకొని కీర్తించినటువంటి ఇంద్రుడికే నీవు అన్ని అష్టైశ్వర్యాలు కలగజేశావు కదా అమ్మా. మరి ఎలాంటి దేహాభిమానం లేకుండా, లౌకికమైనటువంటి సుఖాలను కోరుకోకుండా, ఈ పాంచభౌతికమైనటువంటి శరీరానికి అవసరమైన సుఖాలు ఏవి కోరుకోకుండా కేవలము నీ యొక్క అనుగ్రహాన్ని నిన్ను శరణు వేడుతూ ఉన్నటువంటి నీవు తప్ప నాకు వేరే గతి లేదు అంటూ నిన్ను మాత్రమే శరణు వేడుతున్నటువంటి వాడిని తల్లి. కనుక నీ యొక్క సంపూర్ణ అనుగ్రహము నా పైన కలగాలి, నీ యొక్క అనుగ్రహం నాకు కలగ చేయాలి తల్లి అంటూ ప్రార్థన చేస్తున్నాను. ఇలా కేవలము నీ యొక్క ఉదారమైనటువంటి స్వభావం ఎలాంటిదంటే తల్లి, మా మనస్సు లోపల త్వామేవ త్వామనితరగతి స్తోతుమాశంసమాసః మానామాశంసమానః సిద్ధారంభ సకల భువన శ్లాఘనీయో భవేయ. తల్లి, నీ యొక్క ఉదార స్వభావం ఎలాంటిది అంటే, నువ్వు ఎంతటి దయామయురాలివి అంటే, మా మనసు లోపల క్షణకాలమైనా సరే నిన్ను ఆశ్రయించి నిన్ను కీర్తించాలి అని సంకల్పం కలిగితే చాలు తల్లి. అమ్మవారిని కీర్తించాలి, మహాలక్ష్మి అమ్మవారిని కీర్తించాలి అని మా మనసులో కలిగినా చాలు, దానితోనే నీవు ఆనందపడిపోతావు తల్లి. అలా ఆనందపడిపోయి సాధారణంగా ఎవరికైనా వ్రతం చేసిన తర్వాత కానీ, నోము చేసిన తర్వాత కానీ ఫలం లభిస్తుంది, వ్రత ఫలం లభిస్తుంది. ఏవైనా కోరికలు కోరుకొని వ్రతాలు నోములు చేసే వాళ్ళందరికీ కూడా వ్రతం అనుభవించిన తర్వాత, వ్రతం పూర్తయిన తర్వాత దాని ఫలితం అనేది కనబడుతూ ఉంటుంది. కానీ నిన్ను ఆశ్రయించిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే, నిన్ను కీర్తించవలసినటువంటి అవసరం లేదు తల్లి, కేవలం మా మనసు లోపల సంకల్పం కలిగితే చాలు. సిద్ధారంభ, ముందుగానే నీవు ఆ సంకల్పాన్ని ఎరిగినటువంటి దానవు కనుక ముందుగానే నీ యొక్క అనుగ్రహం అనేది కలిగిపోతుంది మాకు, నీ యొక్క ఫలితం మాకు లభించేస్తుంది. మేము నిన్ను కీర్తించిన తర్వాత నీ యొక్క అనుగ్రహం కోసమని ఎదురు చూడవలసినటువంటి అవసరం మాకు లేదు.
తల్లి, నీ యొక్క అనుగ్రహము మాకు ముందే కలిగిపోతుంది. మేము సంకల్పం చేసుకుంటే చాలు, ముందుగా నీ యొక్క అనుగ్రహం మాకు కలుగుతుంది. సిద్ధారంభ, ముందు ఫలితము కలిగిన తరువాతనే, నువ్వు ముందుగా మాకు సంపదను ఇచ్చిన తరువాతనే, మా యొక్క కోరికలు నెరవేర్చిన తర్వాత మాత్రమే నీ యొక్క కీర్తనలు నీవు స్వీకరిస్తావు తల్లి. అంత గొప్పనైనటువంటి ఉదార స్వభావము కలిగినటువంటి దానవు. ఎంత గొప్పనైన స్వభావము అంటే కేవలం ఒక్కసారి నీకు నమస్కారం చేసుకుంటే చాలు, సకృత్ ఏవ ప్రమాణ. ఒక్కసారి రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటే చాలు, ఉదారమైనటువంటి స్వభావముతోటి అయ్యో వీడు ఇంత కష్టపడి నాకు నమస్కరించాడు కదా అంటూ సమస్తమైనటువంటి ఐశ్వర్యాన్నంతా కూడా ధారాదత్తం చేసేటువంటి గొప్పనైనటువంటి మనస్సు కలిగినటువంటి దానవు, సున్నితమైనటువంటి మనస్సు కలిగిన దానవు, దయామయురాలివి తల్లి నీవు. కాబట్టి మేము నీ యొక్క వ్రతము, నీ యొక్క కీర్తన పూర్తయిన తర్వాత దాని ఫలితం కోసం ఎదురు చూడవలసినటువంటి అవసరము మాకు లేదు. కాబట్టి నీ ముందే నువ్వు అనుగ్రహించేస్తావు. ఎవరికి ఎలాంటి వారికైనా, ఎలాంటి వారైనా సరే ఈ దేహం పైన ఉన్నటువంటి అభిమానం ఉండి ఈ సుఖాలను పొందాలి, లౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవించాలి, లౌకికమైనటువంటి సంపదలనన్నీ కూడా వారు కావాలి అని ఎవరైతే కోరుకుంటారో అలాంటి వారికే నీవు చాలా సులభంగా నీ యొక్క అనుగ్రహాన్ని కలుగజేస్తావు తల్లి. సంకల్పంతో మాత్రమే అనుగ్రహించగలిగేటువంటి దాన్ని. అలాంటిది నేను ఎలాంటి దేహ అభిమానము లేకుండా నేను కేవలం నిన్ను మాత్రమే ఆశ్రయించాలి, నిన్ను మాత్రమే శరణు వేడాలి అని నమ్మి విశ్వసించి నిన్ను శరణు జొచ్చాను తల్లి. అలా గొప్పనైనటువంటి భాగ్యము నాకు కలిగింది. నిన్ను ఆశ్రయించేటువంటి, నిన్ను శరణు వేడేటువంటి భాగ్యం నాకు కలిగింది. కానీ ఈ యొక్క నిన్ను నా నోరారా కీర్తించాలి అంటే నేను అశక్తుడను తల్లి. నోరారా పొగడడం కోసమని, నోరారా కీర్తించడం కోసము నేను అశక్తుడనేటువంటి వాడను. నిన్ను ఏ విధంగా కీర్తించాలి, నిన్ను ఏ విధంగా పొగడాలి, ఏ స్తోత్రముతో, ఏ నామస్మరణతో నిన్ను కీర్తించాలి తల్లి.
నిన్ను ఏ విధంగా కీర్తిస్తే నీ అనుగ్రహం కలుగుతుందో తెలియనటువంటి అశక్తుడను నేను. నిన్ను పొగడాలి అన్నటువంటి నా సంకల్పం నాలో ఉన్న ఏ విధంగా పొగడాలో, ఏ విధంగా కీర్తించాలో ఎలాంటి మార్గము తెలియనటువంటి వాడను. అలా కేవలము నిన్ను పొగడ తెలియక నీ యొక్క శరణు వేడుతున్నాను తల్లి అంటూ ఏ విధంగా నన్ను ఈ శరణు వేయడంతో నన్ను అనుగ్రహించవలసింది. నేను పొగడాలి, కీర్తించాలన్నా కూడా నాకు నోరు కూడా రావడం లేదు, నాకు మాట పెగలడం లేదు, ఏం కీర్తించాలన్నా కూడా తెలియడం లేదు. కేవలము నా మనసులో ఉన్నటువంటి అంతరంగా ఉన్నటువంటి అంతరార్థాన్ని నీవు గ్రహించి నా యొక్క కోరికను నెరవేర్చడం కోసము నీవు రూఢీ చేసుకొని వీడిని అనుగ్రహించవలసినటువంటి అవసరం ఉంది. వీడిని ఖచ్చితంగా నేను నా దయతో ఉద్ధరింప చేస్తాను అని నీవు రూఢీ చేసుకొని, నీవు నిర్ణయం చేసుకొని నన్ను అనుగ్రహించవలసింది. ఈ యొక్క దాసుడిని, నిన్ను శరణు వేడుతున్నటువంటి వాడిని నన్ను అనుగ్రహించవలసింది. నిన్ను శరణు మాకు నీ యొక్క కీర్తనలు కానీ, నీ యొక్క పాటలు కానీ, నీ స్తోత్రాలు కానీ ఏవి కూడా నాకు తెలియవు తల్లి. నాకు తెలిసిందల్లా నీ యొక్క చరణాలను దగ్గర నా యొక్క మనస్సు నిరంతరము కూడా నిలిపి చరణం వేయడం మాత్రమే. చరణౌ శరణం ప్రపద్యే అంటూ నీ దివ్య శ్రీ చరణాల మధ్య శరణు వేడుతున్నానమ్మా. కాబట్టి నా యొక్క శరణాగతికి అనుగ్రహించి నన్ను నీ యొక్క సకల సంపదలను కలగచేయవలసింది అని చెప్పేసి ఈనాటి శ్లోకం లోపల శ్రీస్తుతి 3వ శ్లోకం లోపల స్వామివారి యొక్క అర్థం వివరించడం జరిగింది. అమ్మవారిని కీర్తించడం జరిగింది. ఏ విధంగా కీర్తించాలో తెలియకపోయినప్పటికీ కూడా మా సంకల్పంతో మాత్రమే నీవు మమ్మల్ని అనుగ్రహించేటువంటి దానవు తల్లి అంటూ ఈనాటి శ్లోకంలో వివరించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.